కర్నూలు పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ పాలకుర్తి తిక్కారెడ్డి, ఎమ్మెల్సీ శ్రీ బిటి నాయుడు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ సోమిశెట్టి వెంకటేశ్వర్లు, కర్నూలు నగర పార్టీ అధ్యక్షులు శ్రీ నాగరాజు యాదవ్, పార్టీ నాయకులు మరియు పార్టీ కార్యకర్తలతో కలిసి కర్నూలు నగరంలోని బీర్లగడ్డ, గాయత్రి ఎస్టేట్ ప్రాంతాలలో ఇంటికి స్వయంగా వెళ్లి ఎన్నికల వేళ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ ప్రకారం పెన్షన్ 4000 3 నెలల నుంచి మొత్తం కలిపి ఒకేసారి 7000 పెన్షన్కు లబ్ధిదారులకు అందజేయడం అయింది. అనంతరం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఆవరణ ముందు ఉన్న తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు కీర్తిశేషులు శ్రీ నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడమైనది.
ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్! జై తెలుగుదేశం, జై తెలుగుదేశం! చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం! జై తెలుగుదేశం!